Praise the Lord, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికి వందనాలండి. అందరు బాగున్నారా? దేవుడు ఆదాము అవ్వని నిర్మించినప్పుడు, వారిని ఏదైనా తోటలో ఉంచినప్పుడు అంత ఇలాగే పచ్చగుందంట. అంత ఎక్కడ చూసినా గ్రీనరీ. వారు ఎప్పుడైతే అన్ని తినండి కానీ ఇది ఒక్కటి తినొద్దు అని ఎప్పుడైతే ప్రభు వారికి ఆజ్ఞాపించారో, అప్పుడు వారు ఆ ఆజ్ఞను ఉల్లంఘించినప్పుడు మొత్తం ఎలాగైపోయింది తెలుసా? ఎట్లా అయిపోయింది? అంతా గచ్చ పొదలు, ముళ్ళ పొదలు, అంతే ఇదే. కాబట్టి మనం కూడా మన జీవితంలో ఆజ్ఞలు మీరితే మన జీవితాలు కూడా ఎండిపోయే స్థితిలోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆజ్ఞలు మీరకుండా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు ఫాలో అవుతూ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ప్రభు కృపలో ముందుకు సాగుదాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయగాక. ఆమేన్.